ఇసుక చూడండి, పాపం అందరు ఏడుస్తున్నారు, ఇసుక దొరకట్లే, భవన నిర్మాణ కార్మికులు బాధపడుతున్నారు. పక్కనే ఉన్నాయి రీచ్లు, అంటే ఎవరి జోబుల్లో పోతున్నాయి? ఎమ్మెల్యే గారు వాటి ఎంతనో మంత్రి గారు వాటి ఎంతనో ఆయనే చెప్పాలా.
టిడ్కో ఇల్లు మీ హయాంలో ఇచ్చింది ఇంతవరకు ఇవ్వలేదు.
అయ్యా టిడ్కో ఇల్లు నేను చెప్తా చాలా బాధేస్తుంది. ఆనాడు మమ్మల్ని ఎగతాళి చేసినాడు జగన్ రెడ్డి. అబ్బో ఇన్ని వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ కట్టినామన్నాడు. ఇప్పుడు అడుగుతున్నా జగన్ రెడ్డి, ఏం పీకావే నువ్వు? నువ్వు ఎన్ని ఇల్లు కట్టినావే? నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఎన్ని ఇల్లు కట్టినావు? నంబర్ వన్ చేతగాని ముఖ్యమంత్రి అంటే నీవు నీకు అవార్డు ఇవ్వచ్చు, నంబర్ వన్ ఇవ్వచ్చు భారతదేశంలో. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా టిడ్కో ఇల్లు కట్టి నెల్లూరులో, కడపలో, ఆయన సొంత నియోజకవర్గ పులివెందుల్లో, ఇక్కడ మంగళగిరిలో కడితే మా పైన ఎదురు దాడి చేసినాడు. కనీసం ఇప్పుడు ఆ ఇల్లు ఇచ్చే పరిస్థితి లేడు. అంతేందుకు ఆ ఇంటికి డ్రైన్ కట్టే పరిస్థితి లేడు, ఆ ఇంటికి రోడ్లు వేసే పరిస్థితి లేడు ఈ ముఖ్యమంత్రి. ఎప్పుడు తాడేపల్లి కొంపలో ఉంటాడు, పక్కన ఉంటుంది ఆ కొంప, పైనుంచి చూసి ఆ కొండ పై నుంచి ఆ కొంపను కూడా అక్కడి నుంచి వచ్చి చూడడు. ఆయన మటుకు పెద్ద ఎకరాల్లో ఉండొచ్చు, పేద ప్రజలు కనీసం రోడ్ వేసే పరిస్థితులు ఉండడు, డ్రైన్ కట్టే పరిస్థితులు ఉండడు. ఈయన పెద్ద ముఖ్యమంత్రి ఇక్కడ ఉంటాడు. ఇంకేం చెప్పాలి చెప్పన్నా? టిడ్కో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా టిడ్కో ఇల్లు విషయంలో? ప్రభుత్వం డబ్బు కట్టారు, అప్పు చేసి తీసుకొచ్చి కట్టినారు, ఇల్లు రెండు రెండు మూడు సంవత్సరాలు వస్తుంది అనుకున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు ఇవ్వట్లా, వడ్డీ కట్టాలా, ఇంకో పక్కన రెంట్ కట్టాలా. పాప వాళ్ళ బాధలు నేను చెప్తుంటే మంగళగిరి నిజంగా ఆశ్చర్యపోయాను. ఒక పక్కన రెంట్, ఇంకో పక్కన వడ్డీ, వడ్డీ పైన ఇప్పుడు చక్ర వడ్డీ అయిపోయింది. ఇప్పుడైనా మాయ మాటలు చెప్తే మానేయండి, మమ్మల్ని తిడితే మానేసి మంచి పనులు చేయండి. నేనే చెప్పే కదా, మీరు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మంగళగిరికి ఆనాడు కేటాయించినప్పుడు నేను నిజంగా ఆనంద ఆనందపడ్డా, అరే మంచి కార్యక్రమం అనుకున్నా. కానీ ఏమైంది, ఒక్క పైసా ఖర్చు పెట్టలే. ఆ రోడ్డు కార్యక్రమం ఎవరు చేస్తున్నారు? జనరల్ ఫండ్, అంటే పేదవాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు, డ్రైన్లు కట్టాల్సిన డబ్బులు, తాగునీటి పథకాలకు ఇవ్వాల్సిన డబ్బులు తీసుకొచ్చి ఆ రోడ్డు మీద పెడుతున్నారు. ఎందుకు ఈ నెల ముఖ్యమంత్రితో దెబ్బలాడొచ్చు కదా, పోరాడొచ్చు కదా. ఏం ఇంటర్వ్యూ ఇవ్వట్లేదా ముఖ్యమంత్రికి? కలిసినట్లు లేడు ఈ మధ్యన. రెండున్నర సంవత్సరాల తర్వాత గేట్ పాస్ ఇవ్వలేదంట. అలా ఉంది పరిస్థితి ఎమ్మెల్యే గారిది. ఎలా కలవమనండి, పోరాడి నిధులు తీసుకొచ్చి పనులు చేయమనండి. ఊకే షో చేస్తాం కాదు, పేద ప్రజలు ఇల్లు కొడతాం కాదు. ఆ రోజు మేము IT కంపెనీలు తీసుకొచ్చా నేను, నన్ను ఎగతాళి చేశారు, ఇల్లు కొడతాడు వీడు IT కంపెనీల కోసం. ఎస్, ఈ రోజు ఆ కంపెనీలోనే చాలా మంది పనిచేస్తున్నారు. నేను వేసిన పునాది వల్ల ఈ రోజు మంగళగిరిలో, మంగళగిరి చుట్టుపక్కల రెండు వేల మంది IT పరిశ్రమలో పనిచేస్తున్నారు. ఎస్, అది నేను చేశా. మీరేం చేశారా? ఇల్లు పగలగొడుతున్నారు. పరిశ్రమలు తీసుకొచ్చే ఘనత మాదైతే ఇల్లు పగలగొట్టే ఘనత మీది.